frozen కొబ్బరితో కొబ్బరికాయ పచ్చడి, ముల్లంగి కూర ఈ వీడియోలో చూద్దాము. ముందుగా నూనె, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయలు వేయించుకుని దోరగా వేగిన తర్వాత ఇది ముందుగా గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత కొబ్బరితో పాటు ఉప్పు, పసుపు, చింతపండు గుజ్జు కొంచెము వేసి నూరితే కొబ్బరికాయ పచ్చడి రెడీ. టేస్టీ కొబ్బరికాయ పచ్చడి అన్నంలోకి, రోటీల్లోకి, దోశల్లోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటము ముల్లంగితోటి కూర. నూనె, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ముల్లంగికి తొక్క తీసేసి ఈ విధంగా సన్నగా ముక్కలు తరుక్కుని ఉప్పు, పసుపు వేసి మూత పెట్టి 15 నిమిషాల సేపు వేయిస్తే శుభ్రంగా వేగిపోతాయి. అప్పుడు అవి వేగిపోయిన తర్వాత దాంట్లో కారం వేసుకుని మనము ఈ కూర సిద్ధం చేసుకోవచ్చు. ఈ కూర కొంచెం వగరుగా, కొంచెం కొంచెం చిరు చేదుతోటి ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి.